ఆత్మ యొక్క యథార్థ రూపం ప్రేమ. ప్రతి ఒక్కరి కేంద్రస్థానం ఆత్మ కనుకనే అందరికీ ఆత్మ ప్రియమైనది. అందరూ ప్రేమించేది ఆత్మనే. ఆత్మకు నాది నీది అనే భావన ఉండదు. సాక్షిభూతంగా ఉంటుంది, నిత్యానందంగా ఉంటుంది. ఆత్మకు సుఖదుఖాలుండవు. ప్రాణశక్తి రూపంలో ఉండి మన శరీరాన్ని నడిపిస్తుంది ఆత్మ. అగ్నికి ఆహుతి కాకుండా, నీటిలో తడవకుండా, గాలికి చలించకుండా ఉంటుందని మహాత్ములు ఎందరో చెప్పారు. తల్లి గర్భంలో పిండరూపం దాల్చుకున్న ఆత్మ జఠరాగ్ని తాపానికి ఆహుతి కాకుండా ఉంటుంది. తల్లి మాంసం తిన్నా, వేరే ఏ ఇతర పదార్థాలు తిన్నా కూడా జఠరాగ్ని వాటిని పూర్తిగా జీర్ణం చేసుకుంటుంది. కానీ పక్కనే ఉన్న గర్భాశయానికి ఆ వేడిని తాకనీయదు. అదే ఆత్మకున్న శక్తి. ప్రాణశక్తి లేని మాంసం కనుక అరిగిపోతుంది. ప్రాణశక్తి ఉన్న గర్భాశయాన్ని జఠరాగ్ని కాల్చదు. మాంసం కరిగిపోతుంది, కానీ పిండం పెరుగుతుంది. సముద్రం నీటితో నిండి ఉన్నట్లుగా గర్భాశయం ఉమ్మ నీటితో నిండి ఉంటుంది. అయినా పిండం మాత్రం తడవకుండా ఉంటుంది. అదే ఉమ్మ నీటిలో పెరుగుతుంది, కానీ మునగకుండా తాను వేరుగా ఉంటుంది. శ్వాస రూపంలో పీల్చిన గాలి తల్లికి అందుతుంది. పిండానికి కావలసిన గాలిని ఆత్మ అందిస్తుంది. తల్లి పీల్చిన గాలికి పిండం చెదరక బెదరక అలాగే ఉంటుంది. శరీరాన్ని తయారు చేసుకొని నడిపించే ఆత్మకు అన్ని శక్తులుంటాయి. అదే ప్రాణవాయు శక్తి. అందుకే ఆత్మ ఎవరికీ అందదు, ఎవరికీ చిక్కదు, ఎవరికీ కనిపించదు. తాను అనుకున్నప్పుడు ఇంద్రియాల ద్వారా శరీరాన్ని వదిలి నిరాకారంగా వెళ్ళిపోతుంది. అందుకే ఆత్మశక్తిని మించిన దేవుడు లేడని మహాత్ములు అనుభవపూర్వకంగా చెప్పారు. లోకంలో ఆత్మశక్తి గురించి తెలుసుకోగలిగిన వారు కొందరు మాత్రమే ఉన్నారు. మహత్తర శక్తిని కలిగి ఉన్న శ్వాసను గురించి తెలుసుకోగలిగితే మన శరీరం ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ఆధ్యాత్మిక శక్తిని అవలోకించగలుగుతారు. శరీరాన్ని పూర్తి చైతన్యంగా ఉంచేది, శక్తి సంచారం చేసేది శ్వాస. మన జీవితం శ్వాసతోనే ఆరంభమవుతుంది. శ్వాస ఆగిపోతే జీవితము ముగిసిపోతుంది. ఉరుములు, మెరుపుల గర్జన, గాలివాన వీటి వెనుక దాగి ఉన్న రహస్యమేమిటో ఎవరికీ తెలియనట్లే రెండు శరీరాల మేలు కలయిక, సమాగమ సమయం, మెరుపులో గల వెలుగు, రెండు ఆత్మల కలయిక మరో ఆత్మకు పునాది వేస్తుంది. అప్పుడే ఆత్మ ప్రయాణం మొదలవుతుంది.
ఈ ఆత్మ గర్భాశయాన్ని ఆశ్రయించి దానిని గర్భాలయంగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నంలో ఆ తల్లిని అతలాకుతలం చేస్తుంది. రెండు మూడు నెలల వరకు ఆహారం తిననీయక, నీళ్లు తాగనీయక, పడుకోనివ్వక, ఇంకా ఎన్నో రకాలుగా తల్లిని సతాయించి గర్భాలయాన్ని గర్భగుడిగా మార్చుకొని ఆత్మ ఈ మూడు నెలల్లో పూర్తి ఆకారాన్ని దాల్చి తనని తాను పెంచుకుంటూ స్త్రీని ఒక మాతృమూర్తిగా మార్చి తొమ్మిది నెలలు పూర్తయ్యేసరికి తన ఆకారాన్ని తయారు చేసుకుని బయటి ప్రపంచానికి రావడానికి సిద్ధమవుతుంది. పురాణాల్లో చూపిన దశావతారాలు ఎంత నిజమో తెలియదు, కానీ తల్లి గర్భాలయంలో అండం పిండంగా మారినప్పటి నుండి ఒక్కొక్క నెల ఒక్కో అవతారంగా మారుతుంది. ఒక్కొక్క నెల పిండం ఎదుగుదలను గమనిస్తే తొమ్మిది అవతారాలను గర్భంలో మార్చుకొని దశావతారంగా బిడ్డ రూపంలో బయటకు వస్తుంది ఆత్మ. పిండం ఎదుగుతున్న క్రమంలో అటు తల్లిని బాధ పెడుతూ, సంతోషపెడుతూ, కేరింతలు కొడుతూ, ఆడుతూ, తన్నుతూ, నీలో నేను ఒక భాగంగా పెరుగుతున్నానని తల్లికి చెబుతూ, నీవెంత బాధపడుతున్నావో నీ గర్భాలయంలో నేను కూడా నీకంటే ఎక్కువ బాధపడుతున్నానని శిశువు తల్లికి చెప్పకనే చెబుతూనే ఉంటుంది. ఈ తపనంతా ఆ తల్లికి, శిశువుకు మాత్రమే తెలుసు. ఇతరులెవరికీ ఆ బాధ అర్థం కాదు కూడా. పిండంగా మారి తల్లి గర్భంలో తన స్థానానికి చోటు చేసుకోవడం, తల్లిని సతాయించడం, ఏడిపించడం, ఇవన్నీ ఒక స్త్రీ తల్లిగా మారడానికి భగవంతుడు మగవారిలో కంటే ఐదు గుణాలను అధికంగా స్త్రీలలో కల్పిస్తాడు ఈ సమయంలోనే. సహనం, ఓర్పు, ప్రేమ, వాత్సల్యం, మమకారం ఇత్యాదులు పేగుబంధంతో స్త్రీలో ఏర్పడతాయి. అంటే కొత్తగా వచ్చిన ఆత్మ తన ఉనికి ద్వారా ఈ ఐదింటిని తల్లికి అందిస్తుంది. ఎప్పుడైతే పేగుబంధం ముడిపడుతుందో అప్పటి నుండే కన్న పేగు మమకారం మొదలవుతుంది ఆ తల్లికి. అందుకే పేగుబంధం విడదీయరానిది, కనిపించక ముడిపడి ఉంటుంది. బిడ్డ మరిచిపోయినా ఆ తల్లి మర్చిపోదు చచ్చే వరకు. తన పొట్టలో మురిపాలు పంచుకుంటున్న శిశువును ఆలిస్తూ పాలిస్తూ ఆప్యాయంగా పొట్టను నిమురుతూ మురిసిపోతుంది తల్లి. బయటి ప్రపంచాన్ని మరిచి అదే ప్రపంచంగా మార్చుకుంటుంది. అంతటి ప్రేమను ఒక తల్లి మాత్రమే పంచగలుగుతుంది. తనని తాను మరిచిపోయి ఒక్క స్పర్శ కోసం ఎదురు చూస్తుంది. మాతృత్వం అంటే ఇదేనేమో.
ఈ విశ్వంలో ఎన్ని భాషలున్నాయో లెక్క పెట్టవచ్చు. ఒక్కో దేశానికి ఒక్కో భాష ఉంటుంది. అదేవిధంగా క్రిమికీటకాదులకు, జంతువులన్నింటికీ భాషలున్నాయి. మనం మాట్లాడి చెప్పగలుగుతున్నాము, సైగల ద్వారా తెలియజేస్తుంటాము. మిగతావన్నీ వాటి వాటి భాషలను అరుపుల ద్వారా చెప్తాయి. కానీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు శిశువుకు అన్ని భాషలు వస్తాయి, వచ్చి ఉంటాయి. ఎందుకంటే గర్భంలో ఉన్నప్పుడే శిశువు మన మాటలను, మన కదలికలను, ఇతర శబ్దాలను, సంగీతాన్ని అన్నింటినీ ఆలకిస్తుంది. బయటికి వచ్చే వరకు అన్నింటినీ విని ఉంటుంది. బయటి ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఈ మాయలో పడి అన్నింటినీ మరిచి తల్లి నేర్పించే భాషను మాత్రమే అనుకరిస్తుంది. ప్రాంతాన్ని బట్టి భాషను నేర్చుకుంటారు. జంతువుల భాష మనకు రాదు, కానీ మనం నేర్పించే వాటిని అవి నేర్చుకుంటాయి. మనం చెప్పేవన్నీ వాటికి అర్థమవుతాయి. మనకు వాటి భాష అనుకరించడం చాలా కష్టం. తల్లి గర్భంలో శిశువు ఎదుగుదల సమయంలోనే స్తనాలలో పాలు తయారవుతాయి. శిశువు పుట్టగానే చనుపాల రూపంలో బిడ్డకు ఆహారంగా మారుతాయి. ఇదంతా కూడా ఆత్మ తనతో పాటు అభివృద్ధి చేసుకుంటుంది. మన శరీరం ఎలా ఆరంభమవుతుందో, శరీర ధర్మం ఏమిటో తెలుసుకోగలిగితే మనమేమిటో మనకు అర్థమవుతుంది. తండ్రి శరీరం నుండి జల రూపంలో తల్లి గర్భాన్ని ఎప్పుడు చేరుతుందో ఆ తండ్రికి తెలియదు, తల్లికి తెలియదు. కానీ ఆత్మ పిండంగా మారి తన శరీర యంత్రాంగాన్ని తయారు చేసుకొని బయటికి వచ్చిన తర్వాత అంటే అంటనట్లుగా ఉంటుంది. ఆత్మ సాక్షిభూతంగా ఉంటుందని ముందే చెప్పుకున్నాం. త్రిగుణాత్మక శక్తి మాయ రూపంలో శరీరాన్ని చుట్టుముట్టడం వల్ల ఆత్మ వెలుగును అజ్ఞానం కమ్ముకుంటుంది. ప్రాణశక్తి మాత్రమే శరీర ధర్మాన్ని పాటిస్తుంది. ఎలాగంటే పీల్చిన గాలిని క్షణాల్లో శక్తిగా మార్చి ప్రాణవాయువును శరీరానికిచ్చి చెడు గాలిని బయటికి వదులుతుంది. ఇదంతా మనకు తెలియకుండానే ఆత్మ చేసే రహస్యక్రియ. మనం తాగిన నీటిని స్వచ్ఛపరిచి వడపోసి శరీరానికి అందించి గంట లోపల బయటికి పంపించి వేస్తుంది. అదేవిధంగా గ్రహించిన ఆహారాన్ని జీర్ణింపచేసి శక్తిగా మార్చి శరీరానికి ఇచ్చి మిగిలిన వ్యర్థాన్ని ఒక్క రోజులో బయటికి పంపిస్తుంది ఆత్మ. ఇదంతా కూడా శరీరాన్ని నడిపించే చైతన్య ప్రాణశక్తి మనకు తెలియకుండానే చేస్తుంది. అదే ఆత్మశక్తి. ఈ ఆత్మను గురించి తెలుసుకోగలిగితే మనమేమిటో మనకు పూర్తిగా అర్థమవుతుంది. అంతర్గత శక్తుల యొక్క శబ్దాలను, వాటిలో దాగి ఉన్న నిగూఢ సత్యాలను గ్రహించగలిగితే ఆ శక్తియే మనకు దిక్సూచిగా మారుతుంది. అదే మనల్ని నడిపించే ఆశాకిరణంగా మారి వెలుగుదారి చూపుతుంది.
మనకు తెలియ తెలియనంత వరకు అది ఒక రహస్యమే. తెలిసిన తర్వాత భయం పోయి ధైర్యం వస్తుంది. మనకు తెలియకుండానే మనల్ని నడిపించే దైవీ శక్తి అని అర్థమైందంటే సుఖ దుఃఖాలు మనల్ని ఏమీ చేయవు. అవయవాలు నిర్విఘ్నంగా తమ తమ పనులు చేసుకుంటుంటాయి. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? ఈ యంత్రాంగమంతా ఎవరి చెప్పు చేతల్లో నడుస్తుంది? ఆ శక్తి ఏమిటి? ఆలోచనలు ఎక్కడ పుడుతున్నాయి? కళ్ళల్లో నీళ్ళు ఎక్కడ తయారవుతున్నాయి? ఏడిస్తే నీళ్లే ఎందుకొస్తాయి? ఇవన్నీ ఆత్మ మన శరీరంలో ఉండి చేస్తున్న ప్రక్రియ. ఈ శరీరం నాది, నేనే అంతా అనుకున్నంత వరకు మన గురించి మనకు తెలియపరిచే శరీరధారి గురువు కావాలి. కానీ ఈ శరీరం నాది కాదు, నన్ను నడిపించేవాడు నాలో ఉన్నాడు అని ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడే ఆత్మ గురించి తెలుస్తుంది. ఆత్మయే గురువుగా వ్యక్తమవుతుంది. అప్పుడు శరీరధారి గురువు సద్గురుగా మారి నిర్గుణుడుగా కానవస్తాడు. శరీరధారి గురువును వెతికినప్పుడు గురువు యొక్క సామర్థ్యం కానీ, ఎంతటి జ్ఞాని అని, ఎంతటి యోగి అని చూడకుండా ముందు నీవు ఎంతటి పాత్రతను కలిగి ఉన్నావో, వారి నుండి జ్ఞానాన్ని పొందడానికి నీవు అర్హుడివి అవునా కాదా అని చూసుకొని వారికి నిన్ను నీవు సమర్పించుకుంటే నిన్ను గమ్యానికి చేరుస్తాడు.